ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మూడు ముఖ్యమైన సూచనలు. గురుగ్రహం రాశి మారడం జరిగింది. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. అలాగే ఈ నెలలో రాహుకేతులు రాశి మారుతున్నారు. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఈ రాహుకేతు సామూహిక పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పంతొమ్మిదో తారీఖు సోమవారం నాడు జరుగుతాయి. అదే రోజు మన ప్రతి నెలకి రెండుసార్లు జరిగేటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు కూడా అదే రోజు జరుగుతాయి. అన్ని లైవ్ టెలికాస్ట్ వస్తాయి. వాటి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది. స్టార్ కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. Nine of cups. జరిగేదాన్ని జరగనియ్యాలి. మనం తొందరపడి పరిగెట్టి మనం ఎక్స్ట్రా ఫోర్స్ అప్లై చేసేసి పదిసార్లు ఫోన్లు చేసేస్తే పనులు అవ్వవు. మీరు కోరుకున్న పనులన్నీ అవుతాయి, సక్సెస్ వస్తుంది, బాగుంటుంది. అయితే టైం ఇవ్వాలి దానికోసం. మీరు వెంటబడి వెంటబడి రెండు మూడు ఇద్దరు ముగ్గురు చేత ఫోన్లు చేయించి ఇలా చేయకూడదు ఏ పనికి కూడా. మీ పని మీరు చేయండి, ఫలితం భగవంతుడు ఇస్తాడు. ఈ రకమైన ధోరణిలో ఉండాలి. సామాన్య జీవితానికి ఎక్కువ ఇబ్బంది ఏమి ఉండదు. అనవసరంగా వేరే వాళ్ళ కోసం ప్రయారిటీస్ ఇచ్చి, వేరే వాళ్ళ కోసం ప్రెషర్ పెట్టుకుని, మీకు ప్రెషర్ బిల్డప్ చేసుకుని, పక్క వాళ్ళు ఇంట్లో వాళ్ళు ప్రెషర్ బిల్డప్ చేసి, పక్క వాళ్ళు ప్రెషర్ బిల్డప్ చేసి ఇబ్బంది పడకుండా నిదానంగా ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో అనవసరం మాటలు, అనవసరం పనులు చేయవద్దు. అవసరం లేకుండా ప్రయాణాలు చేయవద్దు. ఎవరికి అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు. మరీ ఎమర్జెన్సీ అయితే అది పర్సనల్ మ్యాటర్, అది సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. మీరు అనుకున్న పనులు నెమ్మదిగా పూర్తవుతూ ఉంటాయి. ప్రశాంతమైన జీవితం సాగిపోతుంది. పదిహేను రోజులు చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండవు. అసంతృప్తి వదిలేసి వాస్తవంలో జీవించండి. అసంతృప్తి అస్సలు వద్దు. జరిగేది జరుగుతూ ఉంటుంది, అలా అనుకోండి అంతే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of cups, present nine of swords, future moon. మీకు ఇదే చెప్తుంది మళ్ళీ, అనవసర విషయాల్లో పక్క వాళ్ళ విషయాల్లో కల కలగజేసుకోవడం పనికిరాదు. మీ పాస్ట్ మీరు అనవసరంగా పక్క వాళ్ళ మాటలు మారి మీరు మాట్లాడి పక్క వాళ్ళ గురించి మీరు ఆలోచించి అనవసరంగా మానసిక ఒత్తిడి మీరు పెంచుకుని మీరు ఇబ్బంది పడినటువంటి సందర్భం, సంఘటన అస్సలు పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, ఎవరిని గురించి ఆలోచించద్దు, అనవసరంగా ఒత్తిడి పెంచుకోవద్దు. నైన్ ఆఫ్ సోర్డ్స్. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా గ్రహ దోషాలు పరిహారాలు చేయండి, చేయించుకోండి. అనవసరంగా మానసిక ఒత్తిడి ఫీల్ అయిపోతూ ఉంటారు, గురి అయిపోతూ ఉంటారు. మానసిక ఒత్తిడికి ఎక్కువ ఆలోచిస్తారు, భయపడతారు. అంత భయపడక్కర్లేదు, జరిగేది మనం ఏం చేయలేం, జరిగేది మనం ఆపలేం. చాలా సందర్భాలు దానికోసం భయపడడం అనవసరం. నిశ్చలత్వం, స్థిరత్వం పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎవరేమన్నా కానీ ఎవరేం చెప్పినా కానీ పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి. మనోధైర్యం కోల్పోకుండా చూసుకోండి. ఏనుగు వెళ్తుంటే వెనక కుక్కలు మురుగుతూ ఉంటాయి, ఏనుగు పట్టించుకోవద్దు. ఏనుగులాగా ఉండాలి ఈ సమయంలో మీరు. ఇదే ఫ్యూచర్ కార్డ్ చెప్తుంది. మనోధైర్యం అవసరం. చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న ఇబ్బందులు అనేకం ఎదుర్కొంటూ ఉంటారు. ఇబ్బందులు మానసికంగా ధైర్యం కోల్పోకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా టెన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు. మీ జనరల్ కార్డులో కూడా నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ కుటుంబంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం ఉండవు. పీస్ఫుల్గా ప్రశాంతంగా కాలం సాగుతుంది. సామాజికంగా అనవసరమైన ఒత్తిడి మీరు పెంచుకుంటూ ఉంటారు. అనవసర మాటలు తలదూర్చడము, అనవసర విషయాలు తలదూర్చడము మీకు అనవసరం. ఎవరి గురించి కూడా దారిపై దరిద్రం మీద నెత్తి పెట్టుకోవద్దు. అడిగితే చెప్పండి, అడగకపోతే మౌనంగా హాయిగా ఉందని ఊరుకోండి తప్ప ఏదో చేయాలి, జనాన్ని మార్చేయాలని ప్రయత్నాలు చేయొద్దు. మీ పని మీరు చూసుకోవడం తప్ప ఎందులో తలదోచకుండా ఉండడం మీకు ఉత్తమమైనటువంటి సూచన. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఏదైనా ప్రాజెక్ట్ మారాలి అనుకుంటే ఒకసారి చూసుకోండి, అవసరమా కాదా అనేది. లేదా ప్రాజెక్ట్లో మీకు రిలీవ్ చేయకుండా చూసుకోండి. కొంచెం mood swings, personal life professional life రెండు కలిపి మేనేజ్ చేయడానికి కొంత ఇబ్బంది పడతారు. అందువల్ల ప్రయారిటీ దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి ప్రయారిటీ వద్దు అది చూసుకుని నిర్ణయించుకుని జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగం మారాలి అనుకునే వాళ్ళకి అనుకూలమైన కాలం కాదు. ఉద్యోగం ఆల్రెడీ చేతిలో ఆఫర్, మంచి ఆఫర్ ఉంటే తప్ప ఉద్యోగం మారే ప్రయత్నాలు చేయకుండా ఉండడం మంచిది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ వ్యాండ్స్, అంత ఎంకరేజింగ్గా ఏం లేదు. వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఏదైనా వస్తే ఇరవై ఐదో తారీఖు తర్వాత ఏదైనా కొంత అవకాశం కొంతవరకు కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, బిజీ అయిపోతారు, బిజీ అయిపోతారు, వర్క్లో బిజీ అయిపోతారు. ఈ సేల్స్లోని వాటిలను వేరే ఊళ్ళు వెళ్ళి బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళు మంచి బిజీగా ఉంటారు, బాగుంటుంది, ఆర్థికంగా బాగానే ఉంటుంది. రావాల్సిన పెండింగ్ మనీ ఏమైనా రాకుండా ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫూల్, రిస్క్ తీసుకోవద్దు, రిస్క్ తీసుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలామంది షేర్ మార్కెట్ పడిపోతుంది, ఇప్పుడు కొనడానికి రైట్ టైం ఇన్వెస్ట్మెంటు మంచివే అడ్వైజెస్ అవి. అది మనకి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? ఏదైనా స్థలమో ఏదైనా కొనాలనుకున్నారు, మనకి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? పక్క వాళ్ళు ప్రాఫిట్స్ వచ్చినా ఆ యాక్టివిటీ మనకు ప్రాఫిట్ రావాలని లేదు. డబ్బులు ఖర్చు పెట్టే ముందర డబ్బులు అప్పు ఇచ్చినా, అప్పు చేసినా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా ఒకటి రెండు సార్లు సలహాలు ఇచ్చి సలహాలు తీసుకుని చేయండి తప్ప సొంతంగా చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పూర్వీకుల ఆస్తులు ఏమైనా అమ్మాలి అనుకుంటే ఇది అనువైన కాలం. చాలామంది అమెరికాలో ఎక్కడ ఉండి ఇక్కడ ఊళ్ళో పొలాలు ఇళ్ళు ఉంటే డిస్పోజ్ అక్కడికి వెళ్ళిపోవాలనుకుంటారు. ఇలాంటి పని చేయడానికి అనువైన కాలం బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమి ఇబ్బంది లేదు. ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఒక దిగ్బంధన ప్రక్రియ ఉంటుంది మీకు. ఇక్కడ మీకు ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎస్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. మీకు చెప్పే మొట్టమొదటి మీకు ఒకే రీడింగ్ వస్తుంది. తొందరపడద్దు, అనవసర విషయాలు తలదూర్చొద్దు, ప్రెషర్ పెట్టుకోవద్దు, అదే కనబడుతుంది. మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో స్వల్ప అనారోగ్య సూచన కొంతమందికి ఎవరికైనా డైరెక్ట్గా మీకు కాకుండా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఆడవాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం కొంతవరకు కనబడుతుంది. మీరు కమిట్మెంట్లు ఏం పెట్టుకోవద్దు, కమిట్మెంట్లు ఇవ్వద్దు, తీసుకోవద్దు. అంటే వేరే వాళ్ళని డబ్బు అప్పిస్తామంటే వాళ్ళు ఇస్తారని ధైర్యంగా కూర్చోవద్దు, అలాగే మీరు అప్పిస్తారని చెయ్యొద్దు. ఒక తెలియని బ్లాకేజ్లో పడే అవకాశం ఉంటుంది. ఈ ఫ్రాడ్ ఫోన్ కాల్స్ వాటిలో డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అనవసర విషయాలు తింటే తలదొచ్చొద్దు. మగవారి దగ్గర ఏదైనా సమ సూచన ఉందా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్. మగవారు బాగుంటుంది. ఉద్యోగంలో దాంట్లో కొంత మార్పులు కానీ ఏదైనా కొంత జరిగే అవకాశము, కొంత అనుకూల వాతావరణము, పర్వాలేదు, ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కాలం గడిచే అవకాశం ఉంటుంది. కొత్త వాళ్ళు, ఉత్సాహవంతమైన జీవితం, లైఫ్లో కొంచెం చేంజెస్ ఉంటాయి. ఎవరికైనా పెళ్ళి అయ్యి ఉంటే కనుక మీ వైఫ్ ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. అలాగే ఆడపిల్లలు ఎవరైనా ఉండి వాళ్ళ పెళ్ళి అయితే కూడా వాళ్ళ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆడవారికి కాలం కొంత స్తబ్దంగా ఉంటుంది, కొంత భారంగా సాగుతుంది. ఏదో చేద్దామని తపన కానీ ఏమీ చేయలేకుండా అలా ఉండిపోతూ ఉంటారు. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. విద్య, ఉద్యోగం, పెళ్ళి ఇలాంటివి ఏమైనా కానీ మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా పొరపాట్లు సరిదిద్దుకుంటారు. వాళ్ళు పొరపాటు చేసినా మీరు పొరపాటు చేసినా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, పర్వాలేదు. అలాగే విద్యార్థుల పిల్లలకు కూడా సామాన్యంగా ఉండదు, పెద్దగా బలమైన మార్పులు అంటే ఏమీ రావు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వరకు. ఎంప్రెస్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కాడికి కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. Punarvasu వాళ్ళకి బాగుంటుంది అన్ని రకాలకు కూడా. ఏది చేసినా కానీ ఏ పని చేసినా కానీ సక్సెస్ రేట్ బాగుంటుంది. ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, బాగుంటుంది. పూర్తి అనుకూలత ఉంటుంది మీకు అంతా కూడా. పంతొమ్మిది ఇరవై తారీఖులు ఏదైనా మంచి సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. పుష్యం వాళ్ళకి మీ పని మీరు చేసుకోండి. మీ పని మీరు చేసుకుంటున్నా కానీ అకస్మాత్తుగా కొన్ని చేంజెస్ జరిగే అవకాశం ఉంటుంది. ఇల్లు మారడం కానీ ఉద్యోగం మారడం కానీ అకస్మాత్తుగా ఏదైనా అవకాశం మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఎలా నిర్ణయం తీసుకుని మీరే నిర్ణయించుకొని మీ వాస్తవ పరిస్థితులను ఆలోచించుకుని మీరు నిర్ణయం తీసుకుని తొందరపడద్దు. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో మీరు అనవసరం ప్రయాణాలు అవి చేయవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఆశ్లేషకుడు పర్వాలేదు, కొంచెం విచారం అధికంగా ఉంటుంది. చేసే పని నిర్ణయాలు తెముల్చుకుని తీసుకోలేక ఒకటి రెండు సార్లు ఆలోచించి కింద మీద పడుతూ ఉంటారు.
పరిహారం ఏం చేసుకోవాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టూ ఆఫ్ కప్స్, కార్యసిద్ధి నారసింహ మంత్రాన్ని హోమం చేసుకోండి. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, సూర్యదుర్గా మంత్రం హోమం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలి దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని హోమం చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? లవర్స్, మన్మథ మంత్రం హోమం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనవిషయం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని హోమం చేసుకుంటే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, అనవసరంగా తొందరపడద్దు, అనవసరం ప్రయారిటీస్ దేనికి ఇవ్వద్దు, మీ పని మీరు చేసుకోండి. ఈ పరిహారాన్ని కూడా పంతొమ్మిది తారీఖు జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.